Welcome to Mahi media. అమరజీవి ఆంధ్ర రాష్ట్రం కోసం తన ప్రాణాలనే పణంగా పెట్టిన పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమాన్ని విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినంతో పాటు సర్దార్ వల్లభాయ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి, సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ కొద్ది మంది మాత్రమే జాతి కోసం ఆలోచిస్తారని, అలాంటి వారు పొట్టి శ్రీరాములని కొనియాడారు. ఒక పూట తినకపోతే ఇబ్బంది పడతామని, అలాంటిది యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి రాష్ట్రాన్ని సాధించారని గుర్తు చేశారు. శ్రీరాములు పాడిమోయడానికి ఎవరూ రాని దయనీయ పరిస్థితి ఏర్పడిందని, టంగుటూరి ప్రకాశం పంతులు, ఘంటసాల వంటి వారు ముందుకు వచ్చారని చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. పొట్టి శ్రీరాములు ఆత్మార్పణంతో చివరకు పదకొండు జిల్లాలతో రాష్ట్రం ఏర్పడిందని చెప్పారు. పొట్టి శ్రీరాములు త్యాగానికి గుర్తుగా హైదరాబాద్ లో తెలుగు యూనివర్సిటీని ఎన్టీఆర్ ఏర్పాటు చేశారని చంద్రబాబు చెప్పారు. అంతకుముందు సభలో మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి ఉనికిని తెచ్చిన మహానుభావుడు పొట్టి శ్రీరాములని ప్రశంసించారు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆయన ప్రత్యేకత మరింత తెలిసిందన్నారు. శ్రీరాములు ఓ కులానికి నాయకుడు కాదని ఆంధ్ర జాతికి నాయకుడని కొనియాడారు. తెలుగు జాతి అప్పట్లో వివక్ష ఎదుర్కొందని, ఆంధ్రులమని ఈ రోజు చెప్పుకుంటున్నామంటే ఆ గొప్పతనం పొట్టి శ్రీరాములదేనని చెప్పారు. శ్రీరాములు త్యాగం, బలిదానంతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని, శ్రీరాములు చేసిన త్యాగాన్ని గుర్తుంచుకుంటూ ఆయన ఖ్యాతిని మరింత ఇనుమడింప చేయాలని కోరారు. సభానంతరం నెల్లూరు జిల్లా నుంచి వచ్చిన పొట్టి శ్రీరాములు వారసులను సీఎం, డిప్యూటీ సీఎం ఘనంగా సత్కరించారు.
ఒక మనిషి ఒకటి సాధించాలంటే ఎన్ని అవస్థలు పడాలనో ఆ ఫిల్మ్లో చాలా స్పష్టంగా చూపించే పరిస్థితి. యాభై ఎనిమిది రోజులు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి మధ్యాహ్నం భోంచేయకపోతే తట్టుకోలేం. ఈ మధ్య సత్యాగ్రహాలన్నీ చూసాం. కానీ ఒక సంకల్పం, ఆ సంకల్ప సిద్ధి కోసం త్యాగం చేసిన ఏకైక నాయకుడు పొట్టి శ్రీరాములు గారు. అందుకే పొట్టి శ్రీరాములు గారు అమరజీవి అయ్యారు. ఆయన ఆత్మార్పణ ఈరోజు దేశం మొత్తం భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు దోహదం చేసింది. ఒక వ్యక్తి యొక్క త్యాగం, ఆ త్యాగం కూడా చేయకుండా ఇచ్చుంటే చాలా బాగుండేది. కానీ ఆయన సంకల్పం చూసినప్పుడు మీరు ఎన్ని విధాలా ఇది చేసినా పర్వాలేదు, నా సంకల్పం కోసం ఒకవేళ ఓసారి అనుకుంటాం, బతికుండి సాధించలేకపోతే నేను చచ్చిపోయిన తర్వాత అయినా గుర్తుపెట్టుకుంటాననే ఉద్దేశంతో ఆయన ఆ రోజు త్యాగం చేసి సాధించి పెట్టాడు మనకు. ఓసారి చాలా బాధేస్తుంది అవన్నీ చూసినప్పుడు. మంచి చేస్తే చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి, ఆయనకు తప్పలా. కడాన ఆయన యాభై ఎనిమిది రోజులు చేస్తే ఒక్క ప్రకాశం పంతులు ఒకరిద్దరు తప్ప ఎవరు పోలేదు.